Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ ఎవరైనా ఈజీగా చేసుకోవడానికి వీలుగా ఉండే chicken fry కర్రీ చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి అండ్ టేస్టీ కూడా. ఎంతో టేస్టీ అయినా అండ్ ఈజీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని two to three tablespoons oil, one teaspoon సాజీరా, ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత వన్ ఆనియన్ కొంచెం బిగ్ సైజ్ తీసుకున్నాను, అది వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల ఆనియన్ తొందరగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత అల్లం వేసుకోవాలండి. అల్లం పచ్చివాసన పోయేంత వేగిన తర్వాత chicken వేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ chicken చేస్తున్నాను. దీనికి సరిపడా ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం మూత పెట్టి ఉడికించుకునేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది, దాంతోపాటు పీస్ కూడా కుక్ అవుతుంది. ఇలా రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ. మనకి ఎప్పుడైతే వాటర్ కంప్లీట్గా ఇంకిపోతుందో, అంటే డ్రై అయిపోతుందో, అప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. అంతవరకు మనం మసాలాలు యాడ్ చేసుకోకూడదండి, ఫ్రై సరిగా రాదు. చూడండి, ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని, అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి స్టార్టింగ్లో, ఇంకాస్త ఉప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పీస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బయట మార్కెట్లో తెచ్చిన గరం మసాలా కన్నా మనం చేసిన గరం మసాలా చాలా బాగుంటుంది. అది మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఆ మసాలా అంతా పీస్కి బాగా పడుతుంది. మనము వాటర్ వేయకుండా ఉడికించుకుంటున్నాం కదండి, టూ టూ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీరు ఇంకా స్పైసీగా తినాలనుకుంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చండి. మనకు chicken fry రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకు పీస్ బాగా ఉడికిపోయిందండి, తెలిసిపోతుంది. కావాలంటే ఒకసారి పీస్ తీసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది.
ఎవరైనా చేసుకోగలిగే tasty and easy recipe chicken fry ready అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను వేసిన కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.